దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరలా చాలా దినముల తర్వాత మందిరంలో నిలబడి మీ అందరితో ఎటు రీతిగా మాట్లాడడానికి, వాక్యం ప్రకటించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి చక్కటి సమయాన్ని బట్టి ప్రభువు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు వాక్య భాగంలో ప్రాముఖ్యంగా దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని ఒక చిన్న తప్పు ద్వారా, ఒక చిన్న పొరపాటు ద్వారా మనము కోల్పోయినట్లయితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు నేను మీతో మాట్లాడాలి అని ఆశపడుతున్నానండి. చాలాసార్లు మనము ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వివాహ విషయంలో కావచ్చు, ఒక వ్యాపార విషయంలో కావచ్చు, లేకపోతే సేవ విషయంలో కావచ్చు, లేదా ఒక ఊరు వెళ్ళి ఉద్యోగం చేసే విషయంలో కావచ్చు, ఆస్తుల విషయంలో కావచ్చు, ఏదైనప్పటికేనండి ఒక పెద్ద నిర్ణయము తీసుకునే విషయంలో మనము ఆలోచన చేయవలసినటువంటి పని ఉంటుంది. ఆ ఆలోచన చేసే విషయంలో కనుక మనము సరి అయిన ఆలోచన చేయనట్లయితే, సరి అయిన విధంగా మనము ఆలోచన జరిగించినట్లయితే, అక్కడ ఒక సరి అయిన నిర్ణయం జరగనట్లయితే మన జీవితంలో మనము అనేకమైనటువంటి ఇబ్బందుల గుండా, శ్రమల గుండా మనము వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే మనము తీసుకునే ఒక సరి అయిన నిర్ణయం ద్వారా, దైవ చిత్తానుసారమైనటువంటి నిర్ణయం ద్వారా, దైవ చిత్తానుసారమైనటువంటి ఒక చక్కటి ఆలోచన ద్వారా మన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఏర్పడుతుంది. ఏదైనా సరే మన ఆలోచన ద్వారా మనము తీసుకునేటువంటి నిర్ణయాల మీదే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రాముఖ్యంగా వివాహ విషయంలో కావచ్చు, వ్యాపారాల విషయంలో కావచ్చు, సేవ విషయంలో మరింత ప్రాముఖ్యంగా మనము తీసుకునే నిర్ణయాలు మన జీవితం యొక్క గమ్యాన్ని అవి నిర్దేశిస్తాయి. హల్లెలూయా. ఈరోజు ఇదే వాక్యాన్ని నేను మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించారు. బైబిల్లో ఒక రాజు ఉన్నారండి. ఆయనకు పెద్దగా కష్టపడకుండానే, పెద్దగా ప్రయాస పడకుండానే తన తండ్రి ద్వారా ఒక అధికారాన్ని దేవాది దేవుడు అనుగ్రహించారు. ఆయన ఎవరంటే సొలొమోన్ కుమారుడు అయినటువంటి రెహబాము. రెహబాము సొలొమోను యొక్క మరణం అనంతరము పట్టాభిషేకము చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది ఇజ్రాయేలు ప్రజలు, అలాగే సొలొమోను కింద పనివాడిగా పనిచేసినటువంటి ఒక యవనస్తుడు యెరోబాము అనే వ్యక్తి కొంతమంది జనులందరితో కలిసి ఒక విషయాన్ని చర్చించడానికి రెహబాం దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళు ఏమడుగుతారంటే, అయ్యా, మీ నాన్నగారు ఉన్నప్పుడు మా చేత ఎంతో వెట్టి చాకరీ చేయించారు, మా పైన ఎంతో బరువైన కాడి ఆయన వేశారు. అయితే ఇప్పుడు ఆయన మరణానంతరము మీకు మేము పట్టాభిషేకం చేసి మిమ్మల్ని రాజుగా మేము నిర్ణయించుకున్నాము. మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే మీ నాన్నగారి కన్నా కూడా మీ పాలనలో మాకు కాస్త ఉపశమనం కలిగిస్తారా, మా బరువుని మీరు తగ్గిస్తారా, మా వెట్టి చాకరీ మీరు తగ్గిస్తారా అని ఆయన దగ్గర వచ్చి రిక్వెస్ట్ చేస్తారు వాళ్ళు. అయితే రెహబాము అంటాడు, సరే ఓకే, మీరు ఒక 3 రోజులు ఆగి నా దగ్గరికి మీరు రండి, ఈలోపు నేను నిర్ణయం తీసుకుని ఏ విషయం నేను మీకు చెప్తాను అని అంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రెహబాము ఏం చేస్తారంటే, సొలొమోను పరిపాలనలో ఆయన దగ్గర కొంతమంది పెద్దలు పనిచేస్తారు. ఆ పెద్దలందరినీ పిలిపించి రెహబాము ఏ విధంగా ప్రజలు ఆయనని ఒక రిక్వెస్ట్ ఆయన దగ్గర చెప్పారో ఆ విషయం అంతా ఆ పెద్దలతో చెప్పినప్పుడు పెద్దలు అంటారు, ఇది నీకు ఒక మంచి అవకాశము, ప్రజల దగ్గర నుండి నీకు ఒక మంచి ఫేవర్ రావాలంటే, ఒక మంచి కనికరం పుట్టాలంటే, నీ రాజ్యము అనేక సంవత్సరాలు వర్ధిల్లాలంటే కనుక మీ నాన్నగారి కన్నా కూడా నీవు వాళ్ళకి కొంచెం ఉపశమనం కలిగించు, వాళ్ళ బరువును నువ్వు తగ్గించు, వెట్టి చాకరి నుంచి వాళ్ళను విడిపించు అని ఒక చక్కటి ఆలోచనను వాళ్ళు రెహబాముతో చెప్తారు. అక్కడి దాకా బాగానే ఉంది. ఆ తర్వాత రెహబాము ఒక పిచ్చి పని చేస్తాడు. అదేంటంటే రెహబాముతో కలిసి తన వయసు ఉన్నటువంటి కొంతమంది యవ్వన స్నేహితుల్ని పిలుచుకుంటాడు. పిలుచుకొని ఇదే విషయాన్ని వాళ్ళతో చెప్తాడు, ఏ నిర్ణయం తీసుకుందాం, ఏ ఆలోచన చేద్దాం అన్నప్పుడు ఆ యవ్వనస్తులైనటువంటి స్నేహితులు రెహబాముతో చెప్తారు, మా నాన్న నడుము కన్నా నా చిటికిన వేలు ఎంతో బరువైనది అని చెప్పమంటారు. అంటే నేను మా నాన్న కన్నా కూడా ఎక్కువగా మిమ్మల్ని వెట్టి చాకరీ చేపిస్తాను, ఇంకా బరువైన కాడి నేను మీ చేత మోయిస్తాను, ఇంకా మిమ్మల్ని కష్టపడతాను అని చెప్పమని వాళ్ళు ఒక పిచ్చి సలహా చెప్తారు. అయితే 3 దినములైన తర్వాత యెరోబాము అలాగే కొంతమంది జనులు ఆయన ఏం ఆలోచన చేశారా అని రెహబాము దగ్గరికి వచ్చి అడుగుతారు. అయ్యా, మీరు ఏం ఆలోచన చేశారు, మా గురించి మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు అని అడిగితే రెహబాము చెప్తాడు, నేను మీ యొక్క వెట్టి చాకరీని ఇంకా బరువు చేయబోతున్నాను, మీ యొక్క దాసత్వాన్ని ఇంకా నేను అధికం చేయబోతున్నాను, మా నాన్న నడుము కన్నా నా చిటికిన వేలు ఎంతో బరువైనది అనే విషయాన్ని అక్కడున్న జనులతో యెరోబాముతో వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో కోపంతో ఉగ్రులై అక్కడ నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రెహబాము ఏం చేస్తాడంటే వెట్టి పనుల మీద ఉన్నటువంటి వెట్టి చాకరీ పనులు చేయించేటువంటి ఒక అధికారిని వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు, వాళ్ళు ఎందుకు పనులకు రావట్లేదా తెలుసుకోమని. ఆ యొక్క అధికారిని ఈ ప్రజలందరూ రాళ్ళు కొట్టి ఎంతో ఘోరంగా అతన్ని చంపేస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రెహబాము ఆ ప్రాంతం నుండి యెరూషలేంకి పారిపోతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా అండి?
దాసుడు పనివాడు అయినటువంటి యెరోబాముని ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా పిలిపించి, ఈ యొక్క 10 గోత్రాలుని పరిపాలించే బాధ్యత మేము నీకు ఇస్తున్నాము, మాకు రాజుగా నువ్వే ఉండు, నువ్వే ఈ యొక్క పాలన చేయటానికి రాజుగా ఉండడానికి నువ్వు అర్హుడువు అని చెప్పి ఇజ్రాయెల్లో ఉండేటువంటి 10 గోత్రాలను యెరోబాము చేతి కింద పెట్టేస్తారు. ఆ ఒక్క విషయము ఇక్కడ వాక్యంలో రాయబడింది, చదువుతాను చూడండి. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 20వ వచనం. మరియు యెరోబాము తిరిగి వచ్చినని ఇజ్రాయెల్ వారందరూ విని సమాజంగా కూడి అతన్ని పిలువనంపించి ఇజ్రాయెల్ వారందరి మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిరి. యూదా గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారు ఎవరునూ లేకపోయిరి. చూడండి, ఒక దాసుడు, ఒక పనివాడు, సొలొమోను కింద పనిచేసినటువంటి ఒక వ్యక్తికి ఇజ్రాయెల్ ప్రజలందరూ పట్టాభిషేకం చేసి రాజుగా అతన్ని నియమించారంట. మీరు ఈ వాక్యం విన్న తర్వాత ఒక్కసారి ఈ 12వ అధ్యాయము పూర్తిగా చదవండి, రెహబాము యొక్క జీవితము ఎట్లా మారిపోయిందో. ఇక్కడ నేను మీకు ఒక ప్రాముఖ్యమైన సంగతి తెలియజేస్తున్నాను. అదేంటంటే, మనము తీసుకున్నటువంటి ఒక తప్పైన ఆలోచన, తప్పైన వ్యక్తుల దగ్గర నుండి మనము సేకరించేటువంటి కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, మన యొక్క దుష్ట సాంగత్యం ద్వారా మన జీవితంలో మనం తీసుకున్నటువంటి కొన్ని కొన్ని ఆలోచనలు దేవుడు మనకిచ్చేటువంటి అధికారాన్ని మనము కోల్పోయేలాగా చేస్తాయి. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలను మన చేతులతో మనమే మనకు ఇష్టం లేని వారికి, మనకు నచ్చని వారికి, మనకు శత్రువులైనటువంటి వారి చేతుల్లో మనంతట మనమే పెట్టేలాగా మన యొక్క ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనల ద్వారా మన జీవితాన్ని మనము నాశనం చేసుకుంటాం. అటువంటి వారి చేతులకి మన బాధ్యతలు అప్పగించడం ద్వారా. ఇక్కడ రెహబాము కూడా అదే చేశాడు. దేవాది దేవుడు ఆయనకు ఇచ్చినటువంటి చక్కటి బాధ్యతను, చక్కటి అధికారాన్ని తన చేతుల ద్వారా తనే నాశనం చేసుకున్నాడు. 10 గోత్రాలు ఒక పనివాడు పరిపాలించాడు. కేవలం 2 గోత్రాలు మాత్రమే రెహబాం పరిపాలించేటువంటి అవకాశాన్ని పొందుకున్నాడు. దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంది, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన ఆలోచనలు తరతరాలు ఉంటదంట. హల్లెలూయా. మనము దేవుని యొక్క పిల్లలతో, పరిశుద్ధులైనటువంటి వారితో మనము సహవాసం చేసినప్పుడు వారి యొక్క ప్రార్థన పూర్వకంగా వచ్చేటువంటి సలహా ఏదైతే ఉందో అది మన జీవితాలను ఆశీర్వాదకరంగా చేస్తుంది. ఒకవేళ మీరు వివాహ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఏ వ్యక్తిని నేను వివాహం చేసుకోవాలి, ఏ కుటుంబానికి నేను వెళ్ళాలి అని మీరు తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉంటాయో అది మీరు ప్రార్థన చేసినప్పుడు ఒకవేళ మీకు తెలియకపోతే మీకు ఎవరైతే ప్రార్థనా పరులు, వీళ్ళు ఎప్పుడు ప్రార్థనలో ఉంటారు, దేవుని దగ్గర చక్కటి నిర్ణయాలు వీళ్ళు తీసుకుంటారు అనే ఎవరైతే మీకు తెలుసో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి దయచేసి వాళ్ళతో మీ యొక్క సమస్యను షేర్ చేసుకోండి, వాళ్ళకు చెప్పండి, వాళ్ళు మీకు చక్కటి సలహాలు ఇస్తారు. దేవాది దేవుడు వద్ద నుండి నోట నుండి వచ్చే ప్రతి మాట అది మనకు జీవాన్ని ఇస్తుందండి. మన బ్రతుకుని ఆశీర్వాదకరంగా, మన తరతరాలకు అది ఆశీర్వాదకరంగా చేస్తుంది. అటువంటి ఆలోచనలు మన జీవితానికి ఎంతగానో దీవెనకరంగా ఉంటాయి. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తుంది, మీరు గుర్రము వలె పరిగెత్తద్దు, బుద్ధి జ్ఞానం లేనటువంటి గాడిద వలె మీరు ఆగిపోవద్దు. నేను మీకు ఉపదేశం చేస్తాను, నేను మీకు చక్కటి ఆలోచనలను తెలియచేస్తాను. నా వద్దకి వచ్చి మీరు విచారించండి, నా వద్దకు వచ్చి మీరు కూర్చుని మీరు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మీరు నన్ను వెదికిన ఎడల నన్ను నేను మీకు ప్రత్యక్షపరచుకుంటాను, కనపరుచుకుంటాను అని యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. మనము పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రభువా, ఈ సమస్యలో ఈ యొక్క నిర్ణయం తీసుకునే విషయంలో నేను ఎంతో కన్ఫ్యూజింగ్గా ఉన్నాను, నా హృదయం అంతా కలవరంతో ఉంది, ఏ వ్యక్తిని వివాహం చేసుకోవాలి, ఎలాంటి వ్యాపారం నేను ప్రారంభించాలి, ఇప్పుడు నేను సేవకు వెళ్ళాలా వద్దా, వెళ్తే నేను ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఇప్పుడు నేను మందిరం నిర్మించాలా వద్దా, ఇక్కడ నేను ప్రార్థనా కూటమి పెట్టాలా వద్దా, ఇక్కడ నేను సభలు నిర్వహించాలా వద్దా, ఈ వ్యక్తి దగ్గర నేను వ్యాపారం కొరకై పెట్టుబడి తీసుకోవాలా వద్దా, ఈ యొక్క స్త్రీతో నా కుమారుడికి వివాహం చెయ్యాలా వద్దా అనే విషయాన్ని మీరు ఒక్కసారి ప్రభు దగ్గర కూర్చుని ఉపవాసం ఉండి దేవుని దగ్గర పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మీరు వెదికితే అంట ఆయన మీకు ఆయన్ని కనపరుచుకుంటాడంట. చూడండి, ఒక తప్పైన ఆలోచనల ద్వారా పెద్ద పెద్ద రాజ్యాలు కూలిపోయినాయి, ఎన్నో గవర్నమెంట్స్ కూడా కూలిపోయినాయి, ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయినాయండి. ఒక చిన్న ఆలోచన మనము దేవునికి వ్యతిరేకంగా జరిగినప్పుడు ఇది ఏం తప్పు కాదులే, ఇదేమి మన జీవితాన్ని నాశనం చేయదులే అని మనం చేసే ఆ చిన్న రాంగ్ స్టెప్ వల్ల, ఒక తప్పటి అడుగు వల్ల పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద మంత్రులు కూడా కూలిపోయినటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, దేవుణ్ణి మనము గణపరచాలి. ఆయనను మనం గణపరిచినప్పుడు ఆయన మనల్ని గణపరుస్తారంట. ఆయన ఎవరైతే తృణీకరించి ఇది దేవుని వద్ద నేను అడగవసరం లేదులే, నా సొంత చిత్తంతో నేను చేసుకోవచ్చు అని మనం చేసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి అన్నీ కూడా మన జీవితాల్లో మేకుల్లాగా మనల్ని గుచ్చుకుంటాయండి. మనకు ఇష్టం లేని వ్యక్తులు, మనకు నచ్చని ప్లేసెస్లో మనము వెళ్ళి అక్కడ ఉండి అనవసరమైన బాధలు పడాలి, అనవసరమైనటువంటి నిందలు అవమానాలు మనము ఎదుర్కొనాల్సి వస్తుంది.
ఒకవేళ మీరు అనొచ్చు, సిస్టర్ నేను ఆల్రెడీ తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను, నా జీవితం నేను నాశనం చేసుకున్నాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని మీరు అడుగుతారేమో. పరిస్థితులు ఒకవేళ మీ చేయి దాటిపోవచ్చు, కానీ మీరు పశ్చాత్తాపడి మీ పాపాలు ఒప్పుకొని ప్రభు దగ్గర మీరు కన్నీటితో, ప్రభువా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నా జీవితాన్ని ఇప్పుడు బాగు చేయి అని మీరు అడిగినట్లయితే పాడైన మీ జీవితాన్ని తిరిగి మరలా ప్రభు బాగు చేస్తారండి. మరలా మీకు ఒక చక్కటి ఆలోచన ఆయన దయచేస్తారు. ఏం చెయ్యాలో మీకు చెప్తారు. సమయం గతించిపోలేదు, ప్రభు దగ్గర కనిపెట్టండి. రూతు తన జీవితం అంతా నాశనం అయిపోయినప్పుడు ఆమె మరలా తన అన్యులైనటువంటి తన తల్లిదండ్రుల దగ్గరికి ఆమె వెళ్ళలేదు, కానీ తన అత్తగారి జనాంగము అయినటువంటి తన అత్తగారి దేవుడైనటువంటి ఆ దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు బోయాజ్ అనేటువంటి ఒక వ్యక్తి ఆమెకు తారసపడ్డాడు. ఆమె జీవితమే పూర్తిగా టర్న్ అయిపోయిందండి. రూతు తీసుకున్నటువంటి ఒక మంచి ఆలోచన, ఒక మంచి సహవాసము ఆమె జీవితాన్ని ప్రభావితం చేసింది. ఈరోజు మీరు ఎవరిని అప్రోచ్ అవుతున్నారు, ఎవరిని మీ లైఫ్లోకి మీరు ఆహ్వానిస్తున్నారో అది మీ జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. రెహబాము వలె తప్పైన వ్యక్తుల్ని మీ లైఫ్లోకి ఆహ్వానించి దేవుడు మీకు ఇచ్చినటువంటి చక్కటి అధికారాన్ని, చక్కటి బాధ్యతలను దయచేసి పోగొట్టుకోవద్దు. ప్రియమైన సోదరి సోదరులారా, మీరు ప్రయాసపడకుండా, మీరు కష్టపడకుండా మీకు కొన్ని బాధ్యతలు దేవుడు అప్పగించున్నాడు. దాన్ని మీరు మీ చేతులారా పోగొట్టుకోవద్దు అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు మరొక్కసారి తెలియజేస్తున్నారు. ఈ వాక్యం మీకు అర్థమైంది అని నేను నమ్ముచున్నాను. దయచేసి గిల్టీగా ఫీల్ అవ్వద్దు. నేను తప్పు చేశాను, తప్పు చేశాను అని మీరు అపవాదికి చోటిచ్చి దేవునికి దూరం అవద్దు. కానీ ఒకవేళ తప్పు చేసి ఉంటే, ఒకవేళ తొందరపాటు నిర్ణయం తీసుకుని ఉంటే మరలా ఒక్కసారి ప్రభు దగ్గరకు వచ్చి కన్నీటితో ఉపవాసం ఉండి మీ హృదయాన్ని మీరు పరిశుభ్రపరచుకున్నట్లయితే మరలా ప్రభు మీ పాడైన జీవితాన్ని బాగు చేయగలడు. మీరు సరైన నిర్ణయాలు తీసుకుని మీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేయు విధంగా ప్రభు మిమ్మల్ని మరలా కట్టగలడు. అట్టి రీతిగా మీకు సరైన ఆలోచనలు, సరైన తలంపులు వచ్చునుగాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసి ఈ సందేశాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఇక్కడ ఉన్న నీ ప్రియ బిడ్డలందరినీ దయతో జ్ఞాపకం చేసుకో దేవా. మరి తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనలు తీసుకోకుండా నజరేయుడైన యేసు నామంలో సరి అయిన ఆలోచనలు, సరి అయిన జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచనలు వీరికి వచ్చునుగాక యేసు నామంలో. నా తండ్రి, మరి ఇకపైన వీరు తీసుకున్న నిర్ణయాలు కానీ, వీరు వెళ్ళే మార్గాలు కానీ అన్నీ కూడా నీకు చిత్తానుసారమైనటువంటివి, నీకు తృప్తి కలిగేటువంటి ఆ మార్గాలను వీరు ఎంచుకుందరుగాక. యథార్థమైన హృదయంతో దేవా, మరి మంచి మనస్సాక్షితో నీ ఎదుట వీరు నిలబడే విధంగా నీవే వీరి హృదయాలను ఈ యొక్క సమయంలో బాగు చేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ, ఒక్కసారి వీరిని ఆశీర్వదించు. పరిశుద్ధాత్మ దేవ, వీరిని అభిషేకించు తండ్రి. మంచి ఆలోచనలు కలిగిన ఆత్మను వీరికి దయచేచున్నాం యేసు నామంలో.
తండ్రి మరి కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డల్ని కూడా తండ్రి తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను అని పశ్చాత్తాపడుతున్న వారిని దయతో క్షమించు ప్రభువా. నీ రక్తంతో వారిని కడిగి పాడైన జీవితాలను తిరిగి మరలా బాగు చేసి దేవా మరి నీకు ఇష్టలైన బిడ్డలుగా, నీకు ప్రియులైన బిడ్డలుగా వీరిని మార్చమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం అండి. విన్న వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా ఇతరులకు షేర్ చేయడము మర్చిపోవద్దు. మీ వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ లింక్స్ మీరు షేర్ చేయండి, తద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. అదేవిధంగా ప్రతి బుధవారము, ప్రతి శనివారము రాత్రి 9 గంటల నుంచి 10 గంటల వరకు మేము గూగుల్ మీట్ను ఏర్పాటు చేస్తున్నాము. ఒకవేళ మీరు ఇంతవరకు దీంట్లో పార్టిసిపేట్ చేయనట్లయితే కనుక తప్పకుండా మిమ్మల్ని అందరినీ మేము ప్రభు నామంలో ఆహ్వానిస్తున్నాము. ఈ కింద ఇవ్వబడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పంపించినట్లయితే ప్రతి బుధవారం, శనివారం జరగబోయే గూగుల్ మీట్ డీటెయిల్స్ మేము మీకు షేర్ చేస్తాము. తద్వారా మీరు కూడా మాతో కలిసి ఆ మీటింగ్లో జాయిన్ అవ్వచ్చు. ప్రభు చిత్తమైతే మరొక కొత్త సందేశంతో మేము ముందుంటాను. God bless you. దేవుని ప్రేమ, ఆయన కాపుదల మీకు మీ కుటుంబాలకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.